Bapatla time న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో ప్రతి సోమవారం పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రజా సమస్యలపై ప్రజల వద్ద అర్జీలు స్వీకరిస్తున్న కలెక్టర్ శ్రీ ప్రఖర్ జైన్ మరియు డిఆర్ఓ, ఆర్డీఓ నిర్వహించారు.
ఫాలో అవ్వట్లేదు, అదే వల్ల వర్షన్.
చూస్తాం సార్. ఏ పంచాయతీ? మినిట్ బుక్ తీర్మానం
సార్, ఎలక్షన్స్ ఎప్పుడు జరిగాయి?
AD fisheries.
Elections ఎప్పుడు జరిగాయి?
2021 9వ నెల 28వ తారీఖు.
AD fisheries.
5 years term ఉంది సార్ అతనికి. వేరే అతను రికార్డ్స్ హ్యాండ్ ఓవర్ చేసి ట్యాంపర్ చేశారు సార్.
కోర్టులో ఎలా ఉంది?
కోర్టు కేసు అండి.
Good morning sir, respond sir.
అర్జీదారు వచ్చారు. ప్రాబ్లం ఏంటంటే 22Aలో మొత్తం సర్వే నెంబర్ బేసిక్లీ వచ్చింది. Part extent is government land, ఇంకా పట్టా ల్యాండ్ ఉంది వాళ్ళ వర్జన్ ప్రకారంగా. దానికి మీరు ప్రపోజల్స్ పంపించండి.
184.
సరే, ఇప్పటి వరకు మీరు తహసీల్దార్ ఆర్డీఓతో కలవలేదా?
తహసీల్దార్ గారిని చాలాసార్లు కలిశాను సార్. ఇప్పుడు నేను తీపిస్తాను, నేను తీపిస్తాను అంటే కానీ తీపిచ్చలేదు సార్. తీపిస్తాను, తీపిస్తుంది.
కొంచెం డీటెయిల్గా నాకు చెప్పండి. మాట ఏంటంటే మీ దగ్గర పొలం ఉంది కానీ భూమిలో వాళ్ళు చూపించలేదు.
లేదని అంటున్నారు అన్నదమ్ములు. నీకు భాగం లేదు, ఎప్పుడో 30 సంవత్సరాలు నాడు వెళ్ళిపోయావు, పోయినారు అంటున్నాడు.
గారు మీకు రాశారు?
రాసింది క్యాంపులో అండి.
మీ పేరేంటి?
తోట నాగరాజు.
తహసీల్దార్ కర్లపాలెం. తహసీల్దార్తో, ఎంఆర్ఓ గారితో మీరు ఇప్పటి వరకు కలిసారా?
ఎంఆర్ఓకి ఒకసారి పెడితే మళ్ళీ ఆ కాగితం చేస్తే మీకు లేదు అని అంటున్నారండి అన్నదమ్ములు. ఆ కాగితం.
అమ్మ, తహసీల్దార్ కర్లపాలెం. సో ఇప్పుడు ఆయన వర్షన్ ప్రకారంగా మీతో కలిసారు. మీరు ఒకసారి కాగితం చూడండి, ఆర్ఓఆర్ కింద తీసుకోండి. అది అవకాశం ఉంటే ఆర్డర్ ఇచ్చి క్లోజ్ చేయండి.